తిరుపతి జిల్లా కోటా మండలం విద్యాసాగర్లోని శ్రీనివాస ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఆవరణలో నేషనల్ రైటు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రొటెక్షన్ ఫోర్స్ రాష్ట్ర కమిటీ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వ్యవస్థాపక అధ్యక్షులు జిలానీ భాషా మరియు రాష్ట్ర అధ్యక్షులు చిల్లకూరు సాయి ప్రసాద్ రెడ్డి, ఉపాధ్యక్షులు మురళీ మధు, కోటా మండల తహసీల్దారు జై జై రావు, చిల్లకూరు మండల తహసీల్దారు, కోటా మండల అభివృద్ధి అధికారి, కోటా సబ్ ఇన్స్పెక్టర్ పవన్ కుమారు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ను ప్రజలందరూ అవగాహన చేసుకుని దానిని వారి యొక్క సమస్యల కొరకు ఉపయోగించుకోవాలని వారు మాట్లాడారు. రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఎన్నికైన నీలం సురేందర్ రెడ్డిని పలువురు సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఐ సభ్యులు, ప్రైవేటు పాఠశాల, కళాశాల కరస్పాండెంట్లు పాల్గొన్నారు.
దిలీప్ నాయక్ గారిని నాయక్ గారికి సత్కరించాల్సిందిగా మన నేషనల్ ప్రెసిడెంట్ ఎస్కే జిలానీ బాషా గారిని సత్కరించాల్సిందిగా, మన రాష్ట్ర అధ్యక్షులు హ్యూమన్ రైట్స్ చిల్లకూరు సాయి ప్రసాద్ రెడ్డి గారిని సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. పవన్ కుమార్ సార్ని సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. ఉపదేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఈనాటి.
Connected. Disconnected.
Hello, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అధికారులకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. శ్రీనివాస ఇంగ్లీష్ మీడియం స్కూల్ తరఫున మా నేషనల్ చైర్మన్ ఎస్కే జిలానీ బాషా గారి పేరు మీద శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అందరూ ఉండవలసిందిగా కోరుతున్నాం. మంచి.
Mode.
నా యొక్క ఆహ్వానాన్ని మన్నించి మా స్కూల్ కరస్పాండెంట్స్ అందరూ కూడా యాక్చువల్గా వర్కింగ్ డేలో బయట రావాలంటే చాలా కష్టం, బిజీ బిజీగా అకాడమిక్ సెషన్లో ఉంటారు. అందులో నేను ఒక చిన్న మెసేజ్ పెట్టగానే మా గూడూరు డివిజన్లో ఉన్నటువంటి కరస్పాండెంట్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఫోన్లు చేసి మళ్ళీ మెసేజ్ పెడుతూ నాకు విషెస్ తెలియజేశారు. అదేవిధంగా ప్రత్యేకించి ఇక్కడికి వచ్చి మరీ నన్ను విషెస్ తెలియజేశారు. కాబట్టి మా కరస్పాండెంట్స్ అందరికీ కూడా పేరు పేరున అందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. తర్వాత right to information act human rights state working ప్రెసిడెంట్గా నన్ను సెలెక్ట్ చేసి ఈరోజు బాధ్యతలు ఇచ్చినటువంటి మన డాక్టర్ ఎస్కే జిలానీ బాషా గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను మరొకసారి. ఈ అదేవిధంగా ఈ కమిటీలో ఉన్నటువంటి మెంబర్స్ అందరినీ కూడా ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రాంలో ఎక్కువగా పార్టిసిపేట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. అంటే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అంటే ఏంటి, హ్యూమన్
చేసుకుంటున్నాం. మేము అభినందించాల్సిన సభకు వచ్చి మమ్మల్ని అభినందించారు వాళ్ళు. ఎందుకంటే తెలీదు, ప్రతి బండి మీద హ్యూమన్ రైట్స్ అని వేసుకొని తిరుగుతూ ఉంటారు. హ్యూమన్ హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ వేరు. చాలామంది ఆర్గనైజేషన్ పెట్టేసుకొని హ్యూమన్ రైట్స్ అని వచ్చి ప్రతి ఆఫీస్కి వచ్చి కానీ ఇంకెక్కడికైనా వచ్చి కానీ మాట్లాడడం జరుగుతుంది. అది రికగ్నైజ్డ్ కాదు. వాళ్ళు ఇష్టానుసారంగా పెట్టుకొని వాళ్ళు జరుపుకుంటున్న కార్యక్రమాలు. ఈ హ్యూమన్ రైట్స్ కమిషన్ అనేది గవర్నమెంటు నిర్ణయించి పెట్టించిన బడిన కమిషన్ ఇది. దీనికంటూ ఒక రికగ్నైజ్డ్ ఉంటుంది. వీరు ఊరికే ఎవరో ఒకరు ప్రతిపాదిస్తే వాళ్ళు అపాయింట్మెంట్ అవ్వడం కాదు, ఆ కమిటీలో పెట్టి నిర్ణయించబడుతుంది. వీరు ఇది రికగ్నైజ్డ్ కూడా ఎట్లా అంటే మెజిస్టీరియల్ పవర్స్ ఇచ్చి వీళ్ళకి ఏదైనా అన్యాయం జరిగినప్పుడు వారి దృష్టికి పోతే వారు కూడా కోర్టు నిర్వహించి వారికి న్యాయం చేసే విధంగా చర్యలు చేపడతారు. ఆ దిశగా ఈ హ్యూమన్ రైట్స్ కమిషన్ పనిచేస్తుంది. ఇందులో ముప్పై చట్టాలు ఉన్నాయి వాళ్ళు పనిచేయడానికి. స్త్రీ హక్కు చట్టం కావచ్చు, మతపరమైన.